బడ్జెట్ అని కూడా నేను మాట్లాడట్లా, ఎందుకంటే ఇది మ్యాటర్ ఎక్కువ మీటర్ తక్కువ కింద కనబడుతుంది. మ్యాటర్ ఫుల్గా ఉంది కానీ అక్కడ మీటర్ నిల్లుగా కనబడుతుంది. చంద్రగుప్త మౌర్యుడి కింద పోల్చాడు. అంటే కౌటిల్యుణ్ణి అనుసరించి చంద్రగుప్త మౌర్యుడు ప్రజలకి చాలా గొప్పగా చేశాడు, అది పురాణం, ఓకే బాగానే ఉంది. ఆయన చెప్పిన అంశం ఏంటంటే సామాన్యుడు సంక్షేమమే సంక్షేమమే తన సంక్షేమంగా భావించాడు చంద్రగుప్త మౌర్యుడు అని చెప్పి చెప్తా ఉన్నాడు. నేను ఇవాళ మీరు మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పారు కదా, మరి ఎందుకు ఒకే ఒక్క సిలిండర్ ఇచ్చారు ఇచ్చారని మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు రెండో సంవత్సరం మీరు బడ్జెట్ లో కేటాయింపులో సుమారుగా మూడు సిలిండర్లతో పాటు పోయిన సంవత్సరం రెండు సిలిండర్లు కూడా కలిపి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ గృహిణులకి ఈ సంవత్సరము ఐదు సిలిండర్లు ఇస్తున్నారా అని వాళ్ళు మేము ప్రశ్నిస్తున్నాం. ఐదు సిలిండర్లు ఇచ్చే ఉద్దేశం ఉందా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు ఐదో హామీ గురించి ఎత్తుకున్నారు. ప్రతి మహిళకి కూడా నెలకి పదిహేను వందలు, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు. ఆ పథకం పేరేంటంటే ఆడబిడ్డ నిధి అని చెప్పేసి మీరు అనౌన్స్ చేసుకున్నారు చాలా గొప్పగా. నేను ఇవాళ అడుగుతా ఉన్నా, ఈ బడ్జెట్ లో ఆడబిడ్డ నిధి ఎక్కడికి వెళ్ళిపోయిందండి అని వాళ్ళు ప్రశ్నిస్తున్నా. అంటే సుమా కాకుండా జగనన్న ఇచ్చిన పథకాలు ఒకసారి ఏమేమి మీరు ఎగనామం పెట్టారో నేను ఒకసారి చదువుతాను. ఇప్పుడు ఇది కాకుండా వైఎస్ఆర్ వసతి దీవెన కనబడట్లే, సున్నా వడ్డీ పంటల రుణాలు కనబడట్లే, పంటలకి ఉచిత పంట బీమా కనబడట్లే, డ్వాక్రా గ్రూపులకి సున్నా వడ్డీ కనబడట్లే, వైఎస్ఆర్ చేయూత ఎగనామం పెట్టారు, వైఎస్ఆర్ ఆసరా దానికి మొండి చేయి చూపించారు, వైఎస్ఆర్ బీమా కనబడట్లా, నేతన్న నేస్తం కనబడట్లా, కాపు నేస్తం కనబడట్లా, ఈబీసీ నేస్తం కనబడట్లా, జగనన్న చేదోడు కనబడట్లా, లా నేస్తం కనబడట్లా, వాహనమిత్ర కనబడట్లా, ఆరోగ్యశ్రీ అనేది అసలు అరాకొర, అది కూడా పూర్తి స్థాయిగా లేదు. ఇప్పుడు కళ్యాణమస్తు, షాదీ తోఫా, తోడు చేదోడు, పిల్లలకి ట్యాబ్లు, అదేవిధంగా పిల్లలకి ఇంగ్లీష్ మీడియం, టోఫెల్ సిబిఎస్ఈ నుంచి ఐబీ దాకా తీసుకెళ్లే కార్యక్రమము, నాడు నేడు, ఇలా నేను చెప్పుకుంటూ పోతే ఇంత పెద్ద లిస్ట్ ఉంది. మరి ఇవన్నీ కూడా జగనన్న ఉంటే ఈ పాటికి మొత్తం అన్ని పథకాలు కూడా వచ్చి ఉండేవి కదా. ప్రధానమైన లోకల్ ఇష్యూస్ అండి. నేను ఇవాళ అడుగుతున్నా, ఇక్కడ పందిరి మహాదేవుడి సత్రానికి సంబంధించి జేఎన్ రోడ్ లో వందల కోట్ల రూపాయల ఆస్తి అది. కరెక్ట్ గా చెరుకూరి కళ్యాణ మండపానికి ఎదురుగుండా ఉంది, నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాల స్థలాన్ని ఎట్లాగా ఏ నిబంధన ప్రకారం ఒక దేవాదాయ ధర్మాదాయకు సంబంధించిన భూమిని పెళ్లికి ఎలా ఇస్తారండి? అంటే అధికార మతమా? ఈవీఎం ఎమ్మెల్యే గారు ఆయన చెప్తా ఉన్నాడు, ఏది అక్కడ పశువుల ఆసుపత్రి ఎదురుగుండా ఐదు కోట్ల రూపాయల భూమి స్కామ్ అన్నాడు కదా. ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఎలా స్టార్ట్ అయ్యిందండి? అంటే నేను స్టార్ట్ చేస్తున్నానా? నేను కొట్టేసి ఈ ఐదు కోట్ల రూపాయల భూమిలో కన్స్ట్రక్షన్ ఎలా స్టార్ట్ అయింది? ఈవీఎం ఎమ్మెల్యే గారు మీరు చూస్తున్నారా లేదా? ఏ మీకు ముడుపులు అందేయా? మీరు ఒప్పుకున్నారా? ఇది ఇందులో అవకతవకలు కనుక జరిగితే పశువుల ఆసుపత్రి ఎదురుగుండా ఐదు కోట్ల రూపాయల స్కామ్ అని మొత్తం ఊరంతా జల్లించేసావు కదా. ఐదు కోట్ల రూపాయల స్కామ్ మాజీ ఎంపీ చేసాడు, మరి కన్స్ట్రక్షన్ ఎవరు చేస్తున్నారు? ఆఫ్ చేయండి. నేను ఒకటి అడుగుతున్నానండి, ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజలందరూ సమానమే కదా. మరి ఇదే నారా లోకేష్ గారు, మరి ఆయన ఎన్ని మాటలు మాట్లాడాడు? ఆయనకు వర్తించదా? ఆయన ఏమో ఏమని మాట్లాడాడు? నోటుకొచ్చిన మాటలు మాట్లాడాడు. అప్పుడు సాక్షాత్తు ముఖ్యమంత్రి గారిని గజ దొంగ కిందన పిరికోడు, ఏ రకరకాల మాటలు, మరి ఆయనకు వర్తించదా? ఇప్పుడు యాక్షన్ ఉంటే రియాక్షన్ ఉంటుంది కదా. మరి నేను ఒకటే చెప్తున్నా, ఇప్పుడు మీరు చేస్తేనేమో అంతానేమో మంచి, పక్కనోడు చేస్తేనే మట్టుకి చెడ్డ.